హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఊటీ వెళ్ళినప్పుడు ఫ్లవర్ ఫెస్టివల్ జరిగింది. అక్కడ ఇన్ని వెరైటీ ఫ్లవర్స్ నేను చూడటం ఇదే మొదటిసారి. ఫ్లవర్స్ అంటూ చూస్తాం కానీ ఇన్ని వేల కలర్స్, వేల మొక్కలు, ఇన్ని పువ్వులు చూడటం అయితే ఇదే ఫస్ట్ టైం. ఎంత బాగున్నాయో. బయట మనం కొన్ని పూలు చూస్తాం కానీ ఇన్ని వెరైటీస్ చూడటం అనేది ఎక్కడ కనిపించలేదు కూడా. అన్ని ఫ్లవర్ ఫెస్టివల్ అంటే ఏదో కొన్ని బొకేస్ లాగా పెడతారనుకున్నా, పూల కుండీలు ఉంటాయి అనుకున్నా, కానీ ఐదు వేల మొక్కలంటండి. అన్ని వెరైటీస్ ఉన్నాయంట ఇక్కడ. ఎంత అందంగా ఉన్నాయో చూడండి పువ్వులు. వీటిలో కొన్ని పేర్లు కూడా తెలియవండి, అలాంటి వెరైటీస్ ఉన్నాయి. కొన్నిటికైతే వాళ్ళు పేరు రాసి పెట్టారు, కొన్ని మనకు తెలిసినవి ఉన్నాయి, కొన్ని తెలియనివి ఉన్నాయి. అసలు ఎంత బాగున్నాయో, ఎంత అందంగా ఉన్నాయో, ముద్ద ముద్ద పూలు. కానీ ఒక్కటి కొయ్యకూడదంట అక్కడ. కోస్తే ఒక్క పువ్వు కోసిన ఐదు వందల పైన అని చెప్పారు. బోర్డులు పెట్టేశారు ఎక్కడికక్కడే. ఎంత అందంగా ఉన్నాయో ఈ పూలు. అన్ని పూలు చూసినాక అక్కడి నుంచి రావాలనిపించలేదు. ఒక మూడు నాలుగు గంటలు అక్కడే ఉండిపోయాము. అది మొత్తం ఆ పార్క్ అంతా తిరిగి చూడటానికే చాలా టైం పట్టిందండి. ఉదయం వెళ్ళాము లోపలికి, సాయంత్రం వరకు మనకు ఓపిక ఉంటే తిరగచ్చు. మేమంతా తిరగలేకపోయామండి. ఒక నాలుగైదు కిలోమీటర్లు నడుచుంటాము. ఇంకా మా పని అయిపోయింది, ఇంకా మనం తిరగలేమని చెప్పి అంతవరకు చూస్తేనే ఎన్నో పూలు కనిపించాయి అక్కడ. ఇంకా మేము అంతవరకు చూసి తిరిగి ఒక మూడు నాలుగు గంటలు పట్టింది మొత్తం చూసుకొని బయటకు వచ్చేసాం. ఎంత బాగున్నాయో పూలు. కొన్ని అయితే డిజైన్స్ డిజైన్స్గా అలా పెట్టేశారు పూలు. ఏనుగు బొమ్మలు, గుర్రాలని, అవి ఇవి అన్నీ పూలతోనే చేశారు అక్కడ. ఎంత అందంగా ఉన్నాయో అసలు అయితే చూస్తే చాలు అనిపించింది, అలా ఉన్నాయి అన్నమాట అవి.
చూశారు కదండి వీడియో. మీకు ఈ పువ్వులు నచ్చినాయి కదా, ఈ ఫ్లవర్స్ ఎంత అందంగా ఉన్నాయో అంతే మీ మొహం మీద చిరునవ్వు ఉండాలండి ఇన్ని ఫ్లవర్స్ చూసినందుకు. అదొకటే నేను కోరుకుంటున్నాను. Thank you అందరికీ. ప్లీజ్ మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ సపోర్ట్ నాకు ఇవ్వండి ప్లీజ్. ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాను. మీ అందరి ఆశీస్సులు, మీ అందరి ఆదరణ నాకు ఉంటుందని కోరుకుంటూ మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you, thank you అందరికీ. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, మరొకసారి అడుగుతున్నాను. Thank you అండి అందరికీ. బాయ్ బాయ్ అందరికీ, బాయ్.